ప్రకాశం జిల్లాలో తెలుగు తమ్ముళ్లు మరోసారి రెచ్చిపోయారు. రెండు వర్గాలు బాహాబాహికి దిగాయి. టీడీపీ అధ్యక్ష పదవి ఎన్నికల్లో రణరంగం సృష్టించారు. అయితే ఇరు వర్గాల దాడితో పరిస్థితి ఉద్రిక్తంగా మారుతోంది. ముందస్తు షెడ్యూల్ ప్రకారం A1 convention హాల్లో టీడీపీ జిల్లా అధ్యక్ష పదవికి షెడ్యూల్ నిర్ణయించారు. జిల్లా నలుమూలల నుంచి నేతలు దీనికి హాజరయ్యారు. అధ్యక్ష ఎన్నికకు పార్టీ పరిశీలకులు కూడా వచ్చారు. ఎవరికి అవకాశం ఇవ్వాలని చర్చించే క్రమంలోనే కరణం బలరాం, గొట్టిపాటి వర్గీయులు బాహాబాహికి దిగారు. కరణం బలరాం వర్గీయులు ముందుగా కన్వెన్షన్ హాల్ కు వచ్చారు. ఆ తర్వాత గొట్టిపాటి వర్గీయులు హాల్లోకి వచ్చారు. అయితే దీంతో వెంటనే బలరాం వర్గీయులు గొట్టిపాటి వర్గం పైకి దాడికి దిగారు. వేమవరంలో మా వాళ్లను చంపి సమావేశానికి ఎలా హాజరవుతారు అంటూ కరణం వర్గీయులు రెచ్చిపోయారు. దీంతో గొట్టిపాటి వర్గీయులు కూడా ప్రతిగా దాడి చేశారు. పరిస్థితి అంతా ఉద్రిక్తంగా మారింది. పార్టీ జిల్లా అధ్యక్షుడు జనార్దన్ పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. గొట్టిపాటి అండ్ టీమ్ ను అక్కడి నుంచి పంపించారు. ఇటు చూస్తున్నాం ఆ ఉద్రిక్త పరిస్థితుల మధ్యలో గొట్టిపాటి రవి కూడా మనకు కనబడుతున్నారు. రైట్, మనతో మాట్లాడడానికి కరణం బలరాం గారు ఫోన్ లైన్ లోకి వచ్చారు. నమస్తే అండి బలరాం గారు.
నమస్తే.
బలరాం గారు, చాలా రోజుల నుంచి మరి ఆ అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు రెండు వర్గాలు కూడా. ఎందుకండి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రోజు కూడా డైరెక్ట్ గా ఇటు మీరు అటు గొట్టిపాటి ఇద్దరు కొట్టుకుంటున్న దృశ్యాలు లైవ్ లో చూస్తూ ఉన్నాం. ఎందుకండి ఇలా జరిగింది?
ఏమంటే మీరు ఇద్దరు కొట్టుకున్నారని దృశ్యాలు మీరు చూసారా? అది కరెక్ట్ కాదు. అది ఫస్ట్ మీరు దాంట్లో ఉన్నది అనేది జరిగింది కూడా మీరు కరెక్ట్ గా ఫోకస్ చేయండి. విషయం ఏంటంటే మన వాళ్ళు 15 నిమిషాల్లో ఇచ్చేస్తే మీటింగ్ స్టార్ట్ చేస్తాము, 1 by 1 interviews తీసుకుంటామని చెప్పని, అంటే ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళతో మాట్లాడితే ఇండివిజువల్ బాగుంటుందని చెప్పని మేము అందరం కూడా అనుకొని బయట వాళ్ళని సర్దడానికి బయటకు వస్తూ ఉంటే వచ్చే టైంలో అతనికి ఆ గొట్టిపాటి రవికి సంబంధించిన గన్మెన్ని వాడు ముందుగానే ప్రిపేర్ చేశారా లేకపోతే ఏమైనా కానీ అతిగా దురుసుగా ప్రవర్తించి దురుసుగా మాట్లాడటం జరిగింది. దాని మీద వచ్చింది తప్ప ఇంకోటి మీద ఎవరి మీద దాడి చేయలేదు. దాని మీద కమర్షియల్ వచ్చింది. తర్వాత వాళ్ళందరూ కూడా ప్రతి ఇప్పుడు ఇండివిజువల్ గా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ
అయితే బలరాం గారు, మొన్న జరిగిన పరిస్థితి తరువాత రెండు వర్గాలు సంయమనంతో పాటించాల్సిన అవసరం ఉంటుంది.
ఒకటే
ఈ నేపథ్యంలో ఈ రోజు జిల్లా అధ్యక్ష పదవికి సమయం నిర్ణయించుకున్నారు. డెఫినెట్ గా గొట్టిపాటి వర్గీయులు కూడా వస్తారని మీకు తెలుసు. బట్ మీ వాళ్ళని సంయమనంగా ఉండాలి అని మీరు ముందు హెచ్చరించలేదా?
చెప్పాను ఇది ఎలాంటి ఇబ్బంది రాకూడదని ఎప్పుడూ మేమంతా కూడా సమన్వయం పాటించబట్టే ఇప్పుడు ఏమి ఇన్సిడెంట్ లేకుండా నెట్టుకొచ్చాం. జరిగిన మా వాళ్ళని ఇద్దరు బాగొట్టుకొని ఇద్దరిని ఏ విధంగా చేసింది, ఇంకా ముగ్గురు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకి ఇళ్ళకు కూడా రాలేదు. దానికి రెచ్చగొట్టే విధానంలో పార్టీకి ఇష్యూకి దానికి సంబంధం లేదు. ఇప్పుడు అది అతను చేసినటువంటి సుప్రమసీ కోసం 70% తెలుగుదేశం పార్టీ వర్కర్స్ ఆ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళని ఏదో ఒక విధంగా ఇతను పోయిన ఒకసారి ఎలక్షన్ టైంలో పోయినప్పుడు ఏదో చిన్న ఘర్షణ జరిగితే దాన్ని దృష్టిలో పెట్టుకొని లోకల్గా పోతే అదేవిధంగా ఎవరెవరు ప్రేరేపించి దాన్ని అతను బిల్లులో కాన్సిక్వెన్స్ చేసి ఇదంతా చేశారనేది స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. సరే, అదే ఒక సబ్జెక్ట్.
అయితే అసలు అక్కడ ఏం జరిగిందండి? ఎవరు రెచ్చగొట్టారు? ఎందుకు ఎవరు ముందుగా కాలు దువ్వడం జరిగింది? అసలు గొడవకి ఎవరు వెళ్ళారు? ఒక్కసారి వివరంగా చెప్తారా బలరాం గారు?
ఎప్పుడంటారు?
ఇప్పుడు
ఇప్పుడు జరిగింది ఏమి లేదండి. ఇప్పుడు జరిగిన దాంట్లో అతనికి ఉన్నటువంటి గన్మెన్ ఒకడు దురుసుగా ప్రవర్తించి వాళ్ళని కూడా ఉపయోగించుకుంటున్నాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళని కూడా ఉపయోగించుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఆ దిక్కుమాలిన తనంగా వాళ్ళు ఎవరు అతను ర్యాష్ గా నోరు తూరి మాట్లాడితే దాని మీద వచ్చింది అది, దాని మీద రియాక్ట్ కావడం జరిగింది. అంతేగాని అతని మీద పోయి దాడి చేసిందో ఇదే కాదు, ఇది పార్టీకి దీనికి సంబంధం లేదు. స్పష్టంగా పార్టీ మీటింగ్ అనేది ప్రశాంతంగా ఇక్కడ ఇండివిజువల్ ఒపీనియన్స్ తీసుకున్నారు. మా మంత్రులు ఉన్నారు, అతను ఉన్నారు. కాసేపు ఒక 10 minutes లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లాంటి దాని మీద కొద్దిగా కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది, అంతగా తప్ప ఏం లేదు.
రైట్, అంటే ఆ ఉద్రిక్త పరిస్థితులు, ఆ గందరగోళం మీరు కూడా HMTV screen మీద చూస్తుండొచ్చు. ఒక దాదాపుగా ఒక తన్నులాట్లా కనబడుతోంది. అందులో మీరు కూడా కనబడుతున్నారు, దాన్ని మీ పిక్చర్ కూడా చూడొచ్చు. కాకపోతే అక్కడ మీరు ఆపడానికి ప్రయత్నిస్తున్నారా, మీరేం చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు.
అంటే నేనే ఏమన్నా సర్దుతున్నాం, అది మేము అనేది సర్దుతున్నాం.
ఏం చేశారు మీరు?
వీళ్ళని అగ్రవేట్ కాకుండా సిచ్యువేషన్ సర్దటం జరుగుతూ ఉంది. అంతేగాని ఈ పార్టీ మీటింగ్కి దానికి ఎలాంటి సంబంధం లేదు. అది వాళ్ళు మోటివేటెడ్ గా చేశారా, ఎందుకు చేశారా అనేది అది తర్వాత తెలుస్తాం. అదే పోలీసుకి చెప్పడం జరిగింది. అటు పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. ఆ గన్మెన్ అది హైహైటెడ్ గా బిహేవ్ చేసి దురుసుగా మాట్లాడినందువల్ల ఇది జరిగింది. తక్షణం అతన్ని బయటికి పంపించేసి వారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పని చెప్పడం జరిగింది. దాని మీద పోలీసు వాళ్ళు అతన్ని బయటికి తీసుకెళ్ళడం జరిగింది. తర్వాత ఇక్కడ ప్రశాంతంగా పని జరిగిపోతాం.
అంటే ఇప్పటికైతే ప్రశాంతంగా ముగిసింది, కానీ తమ్ముళ్ల తన్నులాట ఇదే విధంగా కొనసాగుతుందేమో అన్నట్టు అధిష్టానం కూడా ఆలోచించే పరిస్థితులు అయితే లేకపోలేదు. మరి ఎందుకు జిల్లాలో పనిచేయాల్సిన ఒకే పార్టీకి చెందిన నేతలు ఇలా రెండు వర్గాలుగా విడిపోవడం?
ఒకే పార్టీ అనకండి, ఒకే పార్టీ అనకండి మీరు. మా వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ గుర్తులో గెలిచిన వాళ్ళు, వాళ్ళంతా వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు. మీరంతా కలగాపులగం చేసేసి ఒకే పార్టీ అని చెప్పొచ్చు. వాళ్ళ ఫ్యూచర్ పోతే మైండ్ లో ఉన్నాయి.
ఎస్, అంటే ఎగ్జాక్ట్ గా అదే వేరియేషన్ తోనే ఇక్కడ గొడవలు రావడానికి గల కారణాలు అవుతున్నాయి.
అది ఇప్పుడు దానికి దీనికి అంటే ఇది అఫీషియల్స్ గన్మెన్స్ కూడా వాళ్ళకేదో వాళ్ళ వర్కర్స్ లాగా బిహేవ్ చేసే లైన్లో అతను నోరు తూలినందువల్ల వచ్చిన సమస్య ఇది. పార్టీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. అతని మీద యాక్షన్ తీసుకుంటామని పోలీసు వాళ్ళు హామీ ఇచ్చిన మీద దాన్ని ప్రశాంతంగా తర్వాత జరిగిపోయింది. ఇప్పుడు కూడా ప్రశాంతంగా మేము అక్కడే ఉన్నాం, హాల్లోనే ఉన్నాం.
ఓకే, ప్రశాంతంగా అంటే జిల్లా అధ్యక్ష ఎన్నికకు సంబంధించిన దానికోసం ఇంకా పనులు అయితే జరుగుతున్నాయా ప్రస్తుతానికి ఆ హాల్లో?
ఇంకా బాగా జరుగుతున్నాయి.
మరి అంటే గొట్టిపాటితో మీరు మాట్లాడడం జరిగిందా మరి ఈ తర్వాత?
నాకేమవుతుంది అతనితో నేను మాట్లాడేది ఏంటి? ఏమన్నా అతనితో నేను మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఇది దానికి సంబంధించి మంత్రులు ఉన్నాడు, నారాయణ గారు ఉన్నాడు, సునీత్ ఉంది, అదేవిధంగా పరిటాల సునీత ప్లస్ సిద్ధారామరావు గారు, పుష్పరాజు, చందు సాంబశివరావు గారు, వాళ్ళందరూ ఒక కమిటీ ఉన్నారు. ఆ కమిటీ అంతా ఒక రూమ్ లో కూర్చొని ఒక్కొక్కరిని పిలిచి ఇండివిజువల్ గా అభిప్రాయం తీసుకున్నారు. దీంతో ఇండివిజువల్ గా మన అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరు అభిప్రాయం చెప్పినా కూడా వాళ్ళు నోట్ చేసుకుంటా ఉన్నారు. అట్లనే కొంత ఇంపార్టెంట్ గా ఉన్నటువంటి పార్టీ నాయకులు కూడా పిలిచి మాట్లాడుతూ ఉన్నారు. అది అంత ప్రశాంతంగా ఏం లేదు.
అయితే ముందు నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు వచ్చిన వాళ్ళకి కానీ ఈ డిఫరెన్స్ తోనే ముందుకు వెళితే మరి పార్టీ జిల్లాలో మనుగడ సాధించడం సాధ్యమవుతుందంటారా ఫ్యూచర్ లో? మరి
అది ఫ్యూచర్ అంటే రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ఉంది.
దాన్ని ఎవరిది తప్పు అయినప్పుడు వాళ్ళని ఖండించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా జిల్లా పార్టీలో కానివ్వండి, లేకపోతే రాష్ట్ర పార్టీలో కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఒక సమన్వయం చేసుకొని రావాల్సిన అవసరం కూడా ఉంది. అది ఉన్నప్పుడు మామూలుగా స్మూత్గా నడిచిపోతుంది. అంతేగాని మీ తలకాయలు మాకు అప్పచెప్పండి, మేము మా మా వైకాపా వాళ్ళు తప్ప మీరు ఎవరు తెలుగుదేశం వాళ్ళు ఉండడానికి వీల్లేదంటే మటుకు అది కుదరదు. రెండే రెండు. అదేవిధంగా మా కార్యకర్తలకి నష్టం జరుగుతూ ఉంటే మేము నోరు మూసుకొని కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు. అది ఎవరికి పార్టీలో ఏ స్థాయిలో ఉన్న నాయకులైనా మేము వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ఉంది. పార్టీని మోసి మా అందరికంటే కూడా ముందు నుంచి ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు నరకయాత్రలు పడుతుంటే చూస్తా కూర్చోమని ఎవరు కూడా ఏ నాయకులు కూడా చెప్పరు.
అంటే ఇదే ఆ ఫీలింగ్ తోనే బలరాం గారు అడ్జస్ట్ కాలేకపోతున్నారంటారా?
నేను అడ్జస్ట్మెంట్ నాకేముంది, నా రోలు అడ్జస్ట్ నాకు దానికి సంబంధం ఏంటి? నాకు వచ్చేటప్పటికి జిల్లా మొత్తం మీద పరిచయాలు ఉన్నటువంటి వాళ్ళని, జిల్లా పార్టీని ఏకదాటి మీద నడిపినటువంటి వాడిని, జిల్లా మొత్తం మీద ఎవరు గెలవలేనప్పుడు కూడా 2 సార్లు నేను ఒక్కడే శాసనసభ్యుడిగా కూడా ఇక్కడ ఉండటం జరిగింది. అంటే అది హిస్టరీ. హిస్టరీ తెలియని వాళ్ళు ఇప్పుడు ఏదో పొలపాఠంగా వచ్చి కబ్జాదారులు, అదేవిధంగా లూటీకోర్లు వీళ్ళందరూ వచ్చేసి వాళ్ళ మనుగడ కోసం ఇక్కడ పార్టీలో వచ్చి డిసిప్లిన్స్ పెట్టడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
ఎస్, ఎగ్జాక్ట్ గా అదే బలరాం గారికి హిస్టరీ ఉంది, టీడీపీలో హిస్టరీ ఉంది, ప్రకాశం జిల్లాలో హిస్టరీ ఉంది. మరి అలాంటి నేత టీడీపీకి అవసరమైన కీలకమైన నేత అంటే ఆహ్వానించలేకపోతున్నారు. కొత్త వాళ్ళు అంటే కార్యకర్తలు ఇబ్బందులు సృష్టిస్తున్నారా, లేదంటే అవతల వాళ్ళ నుంచి ఇబ్బందులు వస్తున్నాయా, ఏం జరుగుతున్నాయి? మీరు అధిష్టానం దృష్టికి ఏం తీసుకెళ్దాం అనుకుంటున్నారు? బట్ ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయితే ఒక ఎండ్ ఆఫ్ the day అయితే రావాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు
అవసరం ఉందని చెప్తే ఓకే, చెప్పండి.
వచ్చిన రోజు మరి బలరాం గారు అడ్జస్ట్ అవుతారా? పార్టీలో అందరినీ కలుపుకొని పోతారా?
పార్టీలో ఎప్పుడు కూడా 2 సైడ్స్ నుంచి అడ్జస్ట్మెంట్ జరగాల. ఇప్పుడు నీ నోట్లో నా నోట్లో నేను ఏళ్ళు పెట్టి నీ కంట్లో నా ఏళ్ళు పెడతానంటే రెండు నష్టాలు తెలుగుదేశం పార్టీలో వచ్చిన మొదటి నుంచి ఉన్న వాళ్ళని బరాయించాలంటే అది ఎవరు చెప్పినా కూడా కరెక్ట్ కాదు. అది ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో పోవాలా, మన వాళ్ళకి అపకారం వీళ్ళకి ఒక నమ్మకం కలిగించాలా, ఇక ఫ్యూచర్లో కూడా వీళ్ళ మీద ఎలాంటి దాడులు లేకుండా సామరస్యంగా ఉంటామని చెప్పనేది నమ్మకం కలిగించి ఉన్నప్పుడు ఇటు నుంచి కూడా సహకారం ఇస్తారు తప్ప అధికారాన్ని అడ్డం పెట్టుకుని బతుకుతామని వచ్చేవాళ్ళు, ఈ వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కప్పించుకోవడానికి వచ్చేవాళ్ళు దాన్నే ధ్యేయంగా పెట్టుకొని మమ్మల్ని చూస్తా మీరు కూర్చోండి ఏం జరిగినా అని చెప్పని ఇది చేస్తే మేము కూడా ఆ కుటుంబాలకి అదేవిధంగా పార్టీ కార్యకర్తలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఒక ఎల్ఎల్ఈ పక్షంగానే కాకుండా దాంట్లో ఒక కార్యకర్తగా కూడా నేను వాళ్ళని సమాధానం చెప్పాల్సిన అవసరం మా అందరికీ ఉందని నేను భావిస్తాను.
రైట్ అండి బలరాం గారు, thank you very much అండి ఫోన్ లైన్ లోకి వచ్చినందుకు. మరి ఒక సీనియర్ నేతగా మరి మీకెంతో అనుభవం ఉంటుంటుంది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కలిసిపోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎవరి సమక్షంలో పంచాయతీ చేసుకుని ఈ భేదాలన్నీ లేకుండా చేసుకుంటారు ఇంకా మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. Anyway thank you very much అండి ఫోన్ లైన్ లోకి వచ్చినందుకు. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని